Audio Jungle. Audio Jungle.
Nalgonda జిల్లా శాలిగౌరారం మండలం వల్లాల గ్రామంలో జడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రాథమిక పాఠశాలలో భూపతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో షూ బెల్ట్ టై ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులకు దాదాపు నూట ఇరవై మందికి లక్ష రూపాయలతో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలకు ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమైన విషయమని, పేద మధ్యతరగతి పిల్లలకు షూట్ టై బెల్ట్ పంపిణీ చేయడం చాలా సంతోషకరమైన విషయమని భూపతి ఫౌండేషన్ అధినేత అయినటువంటి ఉపేందర్ గౌడ్ తెలిపారు. ఇంకా కూడా విద్యార్థులకు మధ్యాహ్నం పూట నుంచి స్నాక్స్ ఏర్పాటు చేయడంలో నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, భూపతి ఫౌండేషన్ ద్వారా వల్లాల గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడానికి ముందుంటానని భూపతి ఉపేందర్ గౌడ్ తెలియచేయడం జరిగింది.
కొంచెం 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 బ్యాక్ బ్యాక్ రా, బ్యాక్ రా.
వాళ్ళందరం కలిసి దిగుదాం లేరు, అందరం కింద ఉన్న వాళ్ళు అందరం కలిసి దిగుదాం.
రైట్. ఇటు చూడరా బుజ్జి.
భూపతి ఫౌండేషన్.
అరే మనోహర్, అటు అటు ఇచ్చి సార్ దగ్గర పో. లోకేష్ అట్లా పట్టు. అటు ఆ సార్ సార్కి ఆ సార్కి ఇట్లా పట్టుకోండి. ఉపేందర్ భాయ్ వాళ్ళని పట్టుకోరు, అటు పట్టుకోరు. అట్లా పట్టుకోరు.
మన వాళ్ళ ఫోటో
చిన్న బడి.
ఇది మీ టీచర్స్ దగ్గరుండి మరీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు భూపతి ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి భూపతి ఉపేందర్ గౌడ్ గారిని షూ టై బెల్ట్ పంపిణీ చేయవలసిందిగా కోరుతున్నాం. వారికి వారి వెంట వచ్చినటువంటి యొక్క యువకులు, విద్యావంతులు కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాం.
ఈ చెయ్యిగా తీసి
ప్రధానోపాధ్యాయులు, ఇరు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా పాల్గొనాలి. విక్రమ్
టై బాగానే ఖర్చు పెట్టిండు.
అట్లనే ఉండు, మళ్ళీ నువ్వు ఫోటో అందరు కలిసి ఒకసారి దిగుదురు.
పట్టుకో, ఇవి పట్టుకోరా, పట్టుకొని సార్కి.
పట్టుకున్నాను, నిలబడు.
హై స్కూల్కి ఐదు, ప్రైమరీ స్కూల్కి ఐదు.
ఈనాటి పాఠశాల సోదరులు సార్ అంజయ్య గారు, sorry Anjaiah sir, sorry sir Anjaiah sir గారికి, మరియు అదేవిధంగా ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు నరసింహులు సార్ గారికి, మరియు వేదికను అలంకరించినటువంటి నాతో పాటు జాతీయ కబడ్డీ క్రీడాకారులు సోదరులు సట్టు సైదులు గారికి, మరి మాజీ వార్డు నెంబర్ రాగి దావిద్ గారికి, అదేవిధంగా ఈరోజు పిలవగానే వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా వారికి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలకడానికి కారణం ఎందుకంటే నేను ఇక్కడే విద్యను అభ్యసించి ఇక్కడే ఈ పాఠశాల ఆవరణలోనే అడుగులతోటి అడుగులు వేసుకొని మీ మధ్య ఎలాగ ఇప్పుడు కూర్చున్నామో అక్కడే కూర్చొని చదువుకొని ఇక్కడ ఈరోజు ఈ ఈ స్థాయికి రావడం జరిగింది. మరి మన అమ్మ మనకు జన్మనిస్తే మన ఊరు బడి మనకు పునర్జన్మ నుంచి ఈ సమాజానికి మనిషిగా మహోన్నతమైన వ్యక్తులుగా పరిచయం చేసిన మన ఊరు బడి మన పవిత్రమైన అక్షర దేవాలయం మన పాఠశాల. అలాంటి ఈ పాఠశాలకు నా వంతు ఏదైనా చేయాలి అనేటువంటి ఆలోచన ఏర్పడింది. మరి సార్ చెప్పినట్టు పోయినసారి వచ్చినప్పుడు జనవరి twenty six August fifth maybe idea లేదు. ఆ రోజు రాగానే మరి సార్ మరి ఏదో ఒకటి చేయాలి, ఇప్పుడు రా రానున్న ఈ కార్పొరేటీకరణ వ్యవస్థలో మరి విద్యార్థులు రాను రాను రోజు రోజుకు కొంత మోడల్ స్కూల్ కూడా ఎఫెక్ట్ జరుగుతుంది కాబట్టి మేము కూడా సహకారం చేస్తాం, మీరు కొంచెం మాకు సహాయ సహకారాలు అందించాలనగా మీరు ఎల్లవేళ ఏది అడిగినా కూడా నేను ఖచ్చితంగా నేను సహాయం నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పడం జరిగింది. మరి ఆ ఆలోచనలో భాగంగా ఈరోజు ఎన్నో సామాజిక కార్యక్రమాలతో ఎన్నో సమాజంలో నా వంతుగా నా బాధ్యత నిర్వహిస్తూ సహాయ సహకారాలు అందించు ముందుకు వెళ్తున్న క్రమంలో మరి ఏదైనా ఒక వేదిక కావాలి, ఆ వేదికను ఏర్పాటు చేసుకోవడానికి సరైనటువంటి ఒక వేదిక కావాలనుకున్న క్రమంలో ఈ స్కూల్కి వచ్చినాక పుట్టిన ఆలోచనే భూపతి ఫౌండేషన్. ఆ భూపతి ఫౌండేషన్ని ఎప్పుడో ట్రీజర్ రిలీజ్ చేసేది ఉండే, కానీ మీ మధ్యనే రిలీజ్ చేసి ఈ కార్యక్రమానికి నాంది పలకాలని ఈరోజు భూపతి ఫౌండేషన్ ట్రీజర్ లాంచర్ చేసినటువంటి సోదరులు అంజయ్య సార్ ప్రభుత్వ ఉపాధ్యాయులు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా హెచ్ఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రైమరీ స్కూల్. మరి ఈరోజు ఎందుకో మన బడి మౌనంగా దీనంగా ఉంటే చూస్తూ ఊరుకోగలమా? నాకెందుకో దీనంగా ఉంది అని అనిపించి మనకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఈ అక్షర దేవాలయాన్ని కాపాడుకోవాలనే ఒక సామాజిక బాధ్యతతోటి ఈరోజు నేను ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే సమాజంలో మనకు ఎన్నో పేరు ప్రఖ్యాతలు ఉంటాయి, ఏదో విధంగా వస్తాయి. కానీ మనకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఈ నేల తల్లిని మర్చిపోగలమా? మర్చిపోలేం కదా. ఎందుకో మర్చిపోలేక ఎక్కడి వరకైనా ఇది ఈ అక్షరాల గుడి మన ప్రభుత్వ పాఠశాల, మన ఊరి బడిని బాగు చేసుకోవాలని ఆలోచనతోటి ఈరోజు ఈ ఒక్క అడుగు ముందుకు వేయడం జరిగింది. అది ఎంత ఖర్చు అయినా సరే ఒక దశలో అది భారీగా ఖర్చు అవుతుంది అనుకున్న క్రమంలో ఖచ్చితంగా అదే నా పిల్లలకైతే నేను ఖర్చు పెట్టానా, అదే నా పిల్లలకైతే నేను ఖర్చు పెడతా కదా. ప్రభుత్వ పాఠశాలలు కాకుండా ఈరోజు నేను వ్యాపార రీత్యా ఎక్కడో ఉంటున్నా, అదే ప్రైవేట్ పాఠశాలలో లక్షల రూపాయలు చెల్లించి ఫీజులు కడుతున్నా. అలాంటి పిల్లలకు నేను కూడా ప్రోత్సాహిస్తూ.